ప్రతి ఒక్కడు ఫోన్ చేసి అన్నయ్య మీరు హరి గారికి మాట ఇచ్చారు కదా, ఇప్పుడు వేరే వాళ్ళకి వేరే సినిమా ఎలా చేస్తారు అని చెప్పి ఆ సినిమా కూడా ఆగేరేట్ చేశారు. కనీసం ఇతను సినిమా చేస్తానన్నట్టు ఇతను కూడా మొత్తం మొత్తం ఎత్తేసాడు చేతులు వాళ్ళందరితో కలిసి. అగ్రిమెంట్ రాయించుకున్నాం sir, agreement also there with me, agreement ఉంది. అగ్రిమెంట్లో థర్టీ ల్యాక్స్ రెమ్యునరేషన్ రాశారు, ఫార్టీ ఫైవ్ డేస్ రాసుకున్నారు. రాసుకున్న తర్వాత చెక్ ఇచ్చారు. చెక్ ఇచ్చిన తర్వాత చెక్ ఇచ్చిన తర్వాత ప్రతిరోజు ఫోన్ చేసినప్పుడు రేపేసుకోండి సార్, రేపేసుకోండి సార్, చెక్ వేయకండి సార్, మీకు క్యాష్ పంపిస్తాం సార్ అన్న మాటలు కూడా ఆడియోస్ ఉన్నాయి. We have all the proofs. So ఫైనల్గా నేను చెప్పగలిసింది ఏంటంటే
No, I have to show I have to show the audio audios and videos.
ఏది టీంలో హరి గారు thank you so much, I wish you all the best. మీరు తనీష్ గారు చేసే సినిమాతో మీరు ఏదైతే ఫైనాన్స్ చేస్తున్నారో దానికి మీరు మంచి ప్రాఫిట్లు పది రోజులు మేపి మందు పోసి వాళ్ళకి అక్కడి నుంచి ప్రతి ఒక్కరికి కౌశల్ అభిమానిస్తున్న ప్రతి కాలర్కి ప్రతి అభిమానికి వాళ్ళకి ఇంకా పని పాటు లేదు. పొద్దు నుంచి రాత్రి వరకు వాళ్ళ పని ఏంటంటే ఫోన్స్ చేయడం, ఇసికించడం, కౌశల్ దగ్గర నుంచి వాళ్ళని బ్యాట్ చేసి కౌశల్ నుంచి బ్యాట్ చేసి కౌశల్ ఆర్మీ నుంచి బయటికి లాగడం, వాళ్ళ పని అదే. ఇవన్నిటిని ఇవన్నిటిని బేర్ చేస్తున్నారు. కొంతమంది ఫ్యాన్స్ నాకు ఫోన్ చేసి అన్నయ్య నాకు ఇలా ఫోన్స్ చేస్తున్నారు, మేము ఇలా బాధపడుతున్నాం అంటే వీళ్ళెవరు బాధపడదు. కానీ నేను నా భార్య కర్నూలు వెళ్ళి అతనితో కూర్చోడానికి మాట్లా అతనితో కూర్చుని కాంప్రమైజ్ చేసి అయిపోయింది అది అయిపోయిందండి, ఇక్కడ నుంచి ఇవన్నీ వదిలేయండి, అనవసరంగా మిగతా వాళ్ళందరూ సఫర్ అవుతున్నారు అని చెప్పి మాట్లాడడానికి వెళ్తే అతను లేదు, ఎవరైతే నన్ను ఎవరైతే నన్ను హరి గారు మీరు కౌశల్ అన్నతో ఎందుకు సినిమా చేస్తారు, ఎవరైతే అవునండి కౌశల్తో సినిమా చేస్తానని చెప్పి నాలుగు నెలలు వెయిట్ చేపించి ఇప్పుడు సినిమా చేయనంటే ఆబ్వియస్లీ వాళ్ళ కోపాలు వస్తాయి. ఎవరైతే అతన్ని కొన్ని మాటలు అన్నారో అతనికి వాళ్ళు వచ్చి నాకు సారీ చెప్తే, నేను వాళ్ళ కాళ్ళు వచ్చి నాకు పాదాల మీద పెడితే నేను వాళ్ళని చంపేసి అప్పుడు నేను సాటిస్ఫై అవుతాను అన్న అతను అతను వాళ్ళ కర్నూలుకి వెళ్తే వాళ్ళ అతని మాటలు అవి. He wants to kill me అంట, నన్ను చంపేస్తాడంట, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు చంపేస్తాడంట. ఆఖరికి మొన్న కాశ్మీర్ అటాక్ జరిగిన మేము టూ కే మేము వన్ కే వాక్ చేసాం నక్లెస్ రోడ్లో. ఆ నక్లెస్ వాక్ వాక్ కూడా ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మీరు రేపు నక్లెస్ రోడ్లో వాక్ చేయకూడదు, మీరు ఇవాళ ఇక్కడి నుంచి కదలకూడదని చెప్పారు. ఎందుకంటే నేను గొప్ప అయిపోతానండి వాక్ చేస్తే, నా దేశం గురించి నేను వాక్ చేస్తే నేను ఎందుకు గొప్ప అవుతాను, నేను నా దేశంలో పుట్టినప్పుడే గొప్ప అయ్యానండి.
హరి గారు మీరు.
చేస్తాం ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరు లేరు, ఒక్కనే ఉన్నాను, మన ముగ్గురే మాట్లాడుకుందాం అని చెప్పి మమ్మల్ని బళ్ళారి నుంచి అక్కడికి పిలిపించుకుని రాత్రి పదకొండు గంటలకు వెళ్ళింది అయ్యింది వాళ్ళ హోటల్కి వెళ్ళినప్పటికీ.
నేను నా భార్య పర్సనల్గా కూర్చుని మాడుతుంటే మాకు తెలియకుండా ఎక్కడో బట్టల మధ్యన సీక్రెట్ కెమెరాస్ పెట్టి క్యాప్చర్ చేసి ప్రైవసీని భంగం చేసి, మేమిద్దరు ఉన్నప్పుడు మొత్తం సీక్రెట్ కెమెరాల్లో వాళ్ళందరూ రూమ్లో కూర్చుని వాళ్ళ రూమ్లో ఎంజాయ్ చేస్తున్నారు, మేమేం మాడుతున్నాం అని. Without my knowledge how can you keep cameras? ఒకవేళ సీసీ కెమెరాస్ అయితే ఓపెన్గా పెట్టుకోవాలి, బట్టలు వెనకాల పెట్టుకోవడం కాదు. And we have all the allegations. మానవ హక్కుల చట్టం కింద we filed case against them and this is gonna to be there. Without my permission నా పర్సనల్ వీడియోస్ని టీవీ ఫైవ్కి ఎలా రిలీజ్ చేస్తాడు అతను? ఇది మేము హ్యూమన్ రైట్స్ యాక్ట్ కింద కేసు పెట్టాం. This case is going on. నరికేస్తానంటే వద్దండి మనకి ఇలాంటి వాళ్ళతో అని చెప్పి బయటకు వస్తే ఎక్కడో రూమ్లో దాక్కునున్న వాళ్ళు నా కారుకి అడ్డంగా పడుకుని రాత్రి మూడున్నర గంటలకి నా భార్యని నానా చిత్రహింసలు పెట్టారు. కారుని వెళ్ళనివ్వకుండా, కారుని ఎక్కించేస్తాను, చంపేస్తాను చంపేస్తాను అరుస్తున్నాడు కదా అతను. ఎవరండి? ప్రూఫ్ చూపించమండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.